నేను ఒక ఐడియా చెప్తాను ఫాస్ట్గా. ఇప్పుడు అక్కడ ఉన్నారు కదా, ఫోటోలు జనార్దన్ గారు, మీరు ఫాస్ట్గా తీయాలి ఫోటో. మీరు ఇటు వచ్చేయాలి, మీరు అటు వెళ్తారు, మీరు ఇటు వచ్చేయాలి, మీరు అటు వెళ్ళాలి. అందరూ కూడా చాలా మంది దగ్గర తీసుకుంటున్నారు. రైట్, మీరు ఓకే ఇట్లా థంబ్ చూపిస్తే ముందున్న వాళ్ళు వచ్చేస్తారు. మీరు కావాలి మణి గారు, మీరు బ్యాక్ కావాలి, ఇటు సైడ్ వచ్చేయండి. మీరు వెళ్ళండి, అక్కడ ఉన్నారు కదా దగ్గర. ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళాలి. మీరు ఇటు వచ్చేయండి అమ్మా. మేడం మీరు కూడా అయిపోయి తీశారమ్మా, మీరు ఇటు దగ్గర రండి. మళ్ళీ మీది అయిపోయి మీ టర్న్ అయిపోయి నెక్స్ట్. ఓకే ఓకే, ప్లీజ్ మారండి, ఫాస్ట్ ఫాస్ట్. గుడ్. ఓకే, నిజంగా ఎంత సమయమైనా సరే రాజమండ్రిలో 510 మంది కళాకారులతో ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఆయన 11ంటికి 10ంటికి వచ్చారు. వచ్చి నేను ఇంకో చోటికి వెళ్ళి రావాలి అని చెప్పేసి వచ్చి కూర్చున్న తర్వాత ఆ కార్యక్రమాలు చూస్తూ పరవశించిపోతూ, ఈవెన్ మీరు చెప్తే నమ్మరు, భోజనానికి కూడా వెళ్ళలేదండి. భోజనం కూడా ఏం తీసుకోలేదు. కంటిన్యూస్గా రాత్రి 8:30 9 వరకు ఆ కార్యక్రమంలోనే ఉన్నారు రాజమండ్రిలో. నిజంగా అంటే సమయం ఏమాత్రం ఉన్నా కూడా హడావిడి చేయకుండా నా కార్యక్రమం అనుకుంటారు, మన కార్యక్రమం అనుకుంటారు. అటువంటి గొప్ప మనసున్న వ్యక్తి మన హరినారాయణాచార్య గారు, మన వ్యక్తి. సో తాళ్ళపాక అన్నమాచార్యులు మనవాడు, మన మనిషి. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
Thank you గురుగారు. చాలా చాలా సంతోషం.